వివరించండి.
మనకి తొలి ఏకాదశి అని తెలుగులో అంటారు, కానీ శయన ఏకాదశి పేరు.
ఆ! హుహు. ఓహ్!
శయన ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని మూడు వస్తాయి. ఈ ఆరు నెలలు కాదు, నాలుగు నెలలకి లేస్తారు.
హ్మ్.
దాన్ని చాతుర్మాస్యం అంటారు కదా.
నాలుగు నెలలకే. ఆహా! హ్మ్.
ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి ఇది.
హ్మ్.
దాని తర్వాత కార్తీకంలో వచ్చే ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని అంటారు.
అప్పుడు.
దాని తర్వాత ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి.
హ్మ్. వైకుంఠం.
ఈ ఉత్థాన ఏకాదశికే స్వామి నిద్రలేస్తారు.
హుహు.
అయితే ఏంటి విశేషము? శయన ఏకాదశి రోజు పడుకుంటారట.
హ్మ్.
పార్శ్వ ఏకాదశి అని ఒకటి వస్తుంది. దాంట్లో చెయ్యి ఈ చెయ్యి నుంచి ఈ చెయ్యికి మనం ఇలా మారుతాం కదా, అలా మారుతారు భగవంతుడు.
మారతారా? ఆహా! <laughs>
ఉత్థాన ఏకాదశికి నిద్రలేస్తారనమాట.
లేస్తారు. హ్మ్.
అయితే ఏమైందండి ఇప్పుడు గురక పెట్టినట్టు పడుకుంటారా భగవంతుడు అంటే? అలా పడుకోరు.
<laughs> హ్మ్.
స్వామి యోగ నిద్రలోకి ప్రవేశిస్తారు.
హుహు.
యోగ నిద్రలోకి ప్రవేశించడం అంటే స్వామి చరాచర జీవరాశులందరినీ ఆయన కాపాడుకుంటూ ఉంటారండి.
అలవాటు.
ఆయన ఏ స్థితిలో ఉన్నా, మనం అంటే పడుకున్నప్పుడు పని చేయలేం, ఆ లేచినప్పుడు పడుకోలేము, తింటున్నప్పుడు మాట్లాడలేము, మాట్లాడుతున్నప్పుడు తినలేము.
<chuckles> అవును. అసలింకా వేరే లోకాల్లోకెళ్ళి <laughs> హ్మ్. <chuckles>
భగవంతుడు అలా కాదండి.
హ్మ్.
ఏ అంగముతో ఏ పరిస్థితుల్లో ఏదైనా చేయొచ్చు. అందుకే ఆయన భగవానుడు అయ్యాడు.
<chuckles> కరెక్టే.
ఆ అందుకే మనం చూడండి, ప్రసాదాన్ని భగవంతుడికి చూపిస్తా, నైవేద్యాన్ని చూపి ప్రసాదం అంట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భగవంతుడు తిన్నాడా?
హ్మ్.
తింటా అంటే నోట్లో పెట్టుకోవాలి కదా. కానీ భగవంతుడు ఏం చేస్తున్నాడు?
హ్మ్.
కృపా దృష్టిని వర్షిస్తున్నాడు. అయిపోయింది. ఆయన నేత్రములతో కూడా తినగలుగుతాడు.
చూపుతో. హ్మ్.
అది ఆయన కెపాసిటీ, మనకు చేయలేమన్నమాట.
<chuckles> మనకస్సలు <chuckles>
ఇప్పుడు అదే కదండి మన ప్రాబ్లం ఏంటంటే, ఈ జనాలకి ప్రాబ్లం ఏంటంటే, నా కన్సెప్షన్ ఏంటో భగవంతుడు కూడా ఆ కన్సెప్షన్లోకి దూకాలి. ఆయన కూడా నా పరిణితిలోనే ఉండాలి, లేకపోతే భగవంతుడు లేడంటాడు.
హ్మ్. అంతే.
ఇప్పుడు చూడండి, దృష్టికోణంలో నాకెంత తెలివి ఉందో ఆ తెలివిలో భగవంతుడు కూర్చోవాలి.
వాళ్ళు చూసే దృష్టికోణంలోనే ఉండాలంటారు. హ్మ్.
నా తెలివికి అవుట్ ఉన్నాడు అనుకోండి, భగవంతుడు లేడంటాడు, కాల్పనికం అంటాడు.
ఎక్స్‌ట్రీమ్.
ఇప్పుడు చూడండి ఎలా అంటే, ఒక ఆయన ఉన్నాడు, ఇలా రోడ్డు పైన నించున్నాడండి.
<chuckles> హ్మ్.
రెడ్ లైట్ పడింది, కా బండి పక్కన ఆపి నించున్నాడు.
హ్మ్.
అందరూ ఆయన వెనకాల నించున్నాడు. ప్రైమ్ మినిస్టర్ కాన్వాయ్ వస్తుంది, ప్రైమ్ మినిస్టర్ కాన్వాయ్ వస్తుంది.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు prime minister convoy red light ఉందని ఆగాల? ఆగుతుందా?
ఆగుతది. ఆగదు.
ఆ వెళ్ళిపోతూనే ఉంటాయి కార్లన్నీ.
ఆ!
ఈయన అరుస్తున్నాడు ట్రాఫిక్ పోలీస్, ఏయ్ వాళ్ళని పట్టుకో, వాళ్ళని పట్టుకో, వాళ్ళు ట్రాఫిక్ పోలీసు దాటిపోతున్నాడు, వీళ్ళకి ట్రాఫిక్ లైట్ పాటించట్లేదు అంటే వాడు అంటాడు, రే మూర్ఖుడా ఆపురా, వాడు ప్రైమ్ మినిస్టర్ రా, నువ్వు నోరు మూసుకొని బైక్ ఎక్కు అంటాడు.
<chuckles> హ్మ్.
అంతే కదండి అనేది.
అవును.
కాబట్టి ఈ మనుషులందరూ కూడా భగవంతుడు ఇలా చేయాలి, భగవంతుడు అలా చేయాలి, భగవంతుడు నిద్రపోవటం ఏంటి, భగవంతుడు గోపికలతో రాసలీలు చేయటం ఏంటి, భగవంతుడు చెట్టు చాటు నుంచి బాణం వేయటం ఏంటి.
హ్మ్.
నీకు బుద్ధి లేకపోతే నువ్వు ప్రశాంతంగా ఉండు.
అంతేగాని
భగవంతుడికి నీకు ఒక రూల్ ఉండదు.
కరెక్టే.
అవునా కాదా చెప్పండి?
హ్మ్.
ఒక ప్రైమ్ మినిస్టర్కి నీకు ఒకటే రూల్ ఉంటుందా?
వారు నో. ఉండదు.
కాదు కదా. మాట్లాడేవాడికి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడాలి. ఎవరితో పోలిక పెట్టుకుంటున్నాం మనము?
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూల్స్ ఉంటాయండి. అవునా కాదా చెప్పండి?
హ్మ్. ఖచ్చితంగా.
కాబట్టి ఎవరి యొక్క ప్రోటోకాల్ బట్టి వాళ్ళు నడుచుకుంటారు.
హ్మ్.
కాబట్టి భగవంతుడు నిద్రపోతున్నారు అని అంటే యోగ నిద్ర అని అంటే అంతరాత్మగా పరమాత్మగా భగవంతుడు ఉన్నాడు కదండి.
హ్మ్. హ్మ్.
ఆ పరమాత్మ స్వరూపంలో ప్రపంచాన్ని మొత్తం కాపాడుకుంటూ ఉంటారు. ఈ నాలుగు నెలలు కూడా చాలా పరమ పవిత్రమైన సమయం.
హ్మ్.
అందుకే యతీశ్వరులందరూ కూడా చాతుర్మాస్య వ్రతము అని చేస్తూ ఉంటారు.
హ్మ్. చాతుర్మాస్యం. హ్మ్.
మనం కూడా అందరికీ చాతుర్మాస్యంలో కొన్ని కొన్ని నియమాలు పాటించాలి అని చెప్తుంటారు.
హ్మ్.
కొన్ని రకాల ఆహార పదార్థములు విడిచిపెట్టాలి, దాని తర్వాత చక్కగా నియమంగా నిష్ఠతో, ఎందుకంటే అన్ని పండగలన్నీ ఈ చాతుర్మాస్యంలో వస్తూ ఉంటాయి మనకి.
వాటిని త్యజిస్తారు కదండి. ఆ! హ్మ్.
కాబట్టి ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. చాలా మంచి సమయం నిజంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
తొలి ఏకాదశి అంటే మొట్టమొదటి పండగ. తొలి ఏకాదశి అది నిజంగా చెప్పాలంటే ఒక మొట్టమొదటి పండగగా స్టార్ట్ అవుతుంది మనకి.
హ్మ్. ఫస్ట్ వచ్చేది.
అప్పటి నుంచి అన్ని పండగలన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకే మనం తొలి ఏకాదశి మరుసటి రోజు నుంచే భగవద్గీత ప్రారంభం చేస్తాం.
ఓ!
తొలి ఏకాదశికి ఒక మంచి పని చేయటం అని.
ఆ రోజు ఇంకా విశేషం.
అందుకే ద్వాదశి నుంచి మనం భగవద్గీత ప్రవచనం చెప్పడం ప్రారంభం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి తొలి ఏకాదశి మహాత్యం?
హ్మ్.
భగవంతుడు పడుకుంటాడా నిద్ర లేస్తాడా అంటే పడుకోవటం నిద్ర లేవటం కాదు, అది ఒక యోగ స్థితి.
హ్మ్.
అది భగవంతుడి యొక్క లీల, పరమాత్మ యొక్క లీల.
స్వామి. <chuckles> హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు